Indian Red Cross Society, API preventive health clinic, Rotary Club మరియు భారత్ పెట్రోలియం Jagtial వారి ఆధ్వర్యంలో స్థానిక విరూపాక్షి గార్డెన్లో బ్లడ్ డొనేషన్ క్యాంపును గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం భారత్ పెట్రోలియం ఉద్యోగి సందీప్ ఇప్పటి వరకు 15 సార్లు రక్తదానం చేయగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని, ఒక వ్యక్తి రక్తం ఇవ్వడం ద్వారా ఆ రక్తాన్ని 3 రకాలుగా ముగ్గురు వ్యక్తులకు ఏకకాలంలో అందించడం ద్వారా ఒక ప్రాణాన్ని కాపాడవచ్చునని, కాబట్టి రక్తదానం చాలా గొప్పదని ఆయన అన్నారు. కరోనా పరిస్థితుల్లో కూడా రక్తదానం వల్ల అనేక ప్రాణాలు నిలబడ్డాయని, ఈ రోజు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన భారత్ పెట్రోల్ బంక్ సిబ్బందికి అభినందనలు ఆయన తెలిపారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బి రాజేశంతో పాటు డిఎఫ్ఓ వెంకటేశ్వర్లు, సిరిసిల్ల శ్రీనివాస్, మంచాల కృష్ణ, టీవీ సూర్యం, ముదుగంటి వెంకట నరసింహారెడ్డి, సురేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మాకంటే ఇచ్చేటోళ్ళ ముఖాలు పడాలి.
వాళ్ళ కిందికుంటే వాళ్ళు ఎట్లా?
అందుకే అవసరం శేఖర్ కొద్దిగా తలెత్తినట్టు పెట్టు. ఒకసారి లేచే. ఇప్పటికే ముగ్గురు లేచి ఈరోజు వచ్చేసింది. వచ్చేసింది. బాగా చెప్పిండు అందులో నేను కూడా. శేఖర్ ఒక్కసారి మెడల్ వేయి పైకి. రైట్, ఒక ఫోటో, ఒక ఫోటో. రైట్, చూడు తిడుతుంది ఇట్లా. రైట్, నాకు సార్ కూడా
బీపీ అంటే అది కాదమ్మా, భారత్ పెట్రోలియం.
Thank you రక్తదాతలు అందరికీ.
క్యాప్ కూడా అది.
శేఖర్దా మీ వాడేనే.
తన కూతురు మెడిసిన్లో సీట్ వచ్చింది కనుక డాక్టర్ జగన్ ఐలేని గారు కోరడం జరిగింది. 50,000 రూపాయలు అపూర్వ లక్ష్మి అంటే విద్యలో ఫ్రీ సీట్ కాకతీయ మెడికల్ కాలేజీలో మనం రోటరీ హ్యాపీ పక్షాన, శాసనసభ్యుల గారి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భాగంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Jagtial జిల్లా శాఖ మరియు హ్యాపీ ప్రివెంటివ్ హెల్త్ క్లినిక్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, Jagtial శాసనసభ్యులు, సహకారం అందించండి, ఒక విద్యా వ్యాప్తి కొరకు నేను అందిస్తున్నాను, ఇది ఒక విద్యార్థికి చేయూతగా ఉండాలని కోరుకున్నారు. అందుకు ఆ కార్యక్రమం కూడా దీంట్లో కరోనా నియంత్రణ కోసం చేపట్టాల్సిన పద్ధతుల్లో ప్రథమంగా ఎక్కువగా వారు సమావేశాలకు హాజరవుతుంటారు కనుక దాన్ని ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలంటే మనం మైకులు మాట్లాడుతుంటాం, ఇంకో చేతికి ఇస్తుంటాం. అటువంటప్పుడు అలా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలని తనే ముందుగా పాటిస్తూ ఈ మైకును ముందుగా తను మాట్లాడి శుభ్రం చేసి మరొకరి చేతికి ఇచ్చాడు. అదే ఇప్పుడు కరోనా ప్రభుత్వంలో మనం పాటించాల్సిన ప్రతి జాగ్రత్త. సో
వలన మేము రెడ్ క్రాస్ కానీ రోటరీ హెల్త్ యాక్టివిటీస్ ఎక్కువ చేయలేకపోవడం జరిగింది. బట్ స్టిల్ ఈ బ్లడ్ డొనేషన్, ఎందుకంటే బ్లడ్ అత్యవసర దృష్ట్యా ఇక్కడ Jagityal డాక్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో blood donations camps last every 2 months మనం ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దానికి చాలామంది ముందుకొచ్చి డొనేషన్ ఇస్తున్నందుకు రెడ్ క్రాస్ పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే బ్లడ్ దాని ఇంపార్టెన్స్ అందరికీ తెలుసు, ప్రతి సమావేశంలో దాని ప్రాముఖ్యత మనం తెలుపుతున్నాము. ఇంతే కాకుండా రోటరీ యాపే కాకుండా Jagityal పట్టణంలో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, వాణిజ్య సంస్థలు ఉన్నాయి. అందరూ ఒక అసోసియేషన్ లాగా ఫామ్ అయ్యి డొనేట్ చేస్తేనే మనకు ఇక్కడ నీడ్, జిల్లా హెడ్ క్వార్టర్ అయింది, చాలా అవసరాలు ఉన్నాయి. మరి యాక్సిడెంట్ అయినా బ్లడ్ కావాలి, మరి డెలివరీస్ అప్పుడు బ్లడ్ కావాలి, చాలా నీడ్స్ ఉన్నాయి. కాబట్టి అందరూ ముందుకొచ్చి ఇది ఒక పవిత్రమైన, ఇది ఒక నోబుల్ కాజ్, దీనిలో పార్టిసిపేట్ కావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెడ్ క్రాస్ పరంగా లాస్ట్ 1 ఇయర్ నుండి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారి సూచనలతో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మధ్యనే ఎమ్మెల్యే గారిచే ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య సిబ్బంది కూడా బాత్ సోప్స్ ఒక 70,000 రూపాయల విలువైన బాత్ సోప్స్ కూడా ఎమ్మెల్యే గారిచే మొత్తం Jagityal టౌన్లో ఉన్న ఆల్ హాస్పిటల్స్, మున్సిపల్ స్టాఫ్ కూడా ఇవ్వడం జరిగింది. In future also will try to continue with the same activities. గతంలో కూడా రోటరీ హ్యాపీ రెడ్ క్రాస్ పరంగా రాయికల్, ధర్మపురి, Jagityal లో Sushruta hospital cancer detection camps కూడా నిర్వహించి ప్రైమరీ స్టేజ్లో ఉన్న పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ ఇప్పించడం కూడా.
కోవిడ్ కారణంగా చేయలేకపోయామని చెప్తా ఉన్నారు. చాలాసార్లు అనుకున్నాము. అటవీ శాఖ తరపున కూడా రోటరీ క్లబ్ వారి సహకారంతో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేద్దామని 1-2 మంత్స్ క్రితం అనుకున్నాము. బట్ కోవిడ్ కారణంగా స్టాఫ్ని ఇబ్బంది పెట్టలేక కూడా నేను వెనకడుగు వేయాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో అంతా సర్దుబాటు అయిన తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ సుమారు ఒక జిల్లాలో 100 మంది వరకు ఉన్నారు. వారందరూ కూడా బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారి తరపున కూడా రోటరీ క్లబ్ వారి సహకారంతో రాబోయే రోజుల్లో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు తప్పనిసరిగా నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా బ్లడ్ డొనేట్ చేయాలనేటువంటి స్ఫూర్తి ఉన్నటువంటి మంచాల కృష్ణ గారికి నేను ఫస్ట్ ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఏదో ఒక అకేషన్ క్రియేట్ చేసుకొని అనేటువంటిది చాలా గొప్ప విషయం, చాలా అరుదు. మరి అదే సందర్భంలో మరి అందరి సహాయ సహకారాలు అటు రోటరీ కావచ్చు, ఇటు హ్యాపీ కావచ్చు, తర్వాత ఇటు రెడ్ క్రాస్ నుండి కావచ్చు, మరి అందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ విధంగా సొసైటీలో ఒక మంచి మాటను స్ప్రెడ్ చేయడానికి ముందుకొచ్చినటువంటి ఈ యొక్క ఎంతో నిరంతరం కృషి చేస్తున్నటువంటి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి డోనర్స్ విషయానికి వస్తే మరి ఇందాకనే చెప్తున్నారు, ఒకరు 15వసారి తను డొనేట్ చేస్తున్నారు. నిజంగా అతను వ్యక్తిగతంగా నేను అభినందిస్తూ ఉన్నాను. చాలా చాలా గొప్ప విషయం. మీరు మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని ఆరోగ్యవంతులైనటువంటి అందరూ కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి, ఇంకా ముందుకు వస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. నిజానికి బ్లడ్ డొనేషన్ అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం. మన ఆరోగ్యాన్ని కూడా అంటే ఆటోమేటిక్గా అంటే ప్యూరిఫై చేసేటువంటి ఒక యంత్రాంగం అని నేను భావిస్తాను. డెఫినెట్గా మనము బ్లడ్ డొనేట్ చేసినా చేయకపోయినా అది బయటకు వెళ్ళాల్సింది బయటకు వెళ్తానే ఉంటుంది. మనం డొనేట్ చేసినట్టయితే ఇంకొక ప్రాణాన్ని మనం రక్షించే వాళ్ళం అవుతాం, ఇంకొకరికి సహాయపడ్డ వాళ్ళం అవుతాము అనే విషయం మీరు.
ఏదో ఒక కంటి ఆపరేషన్లోనంటే కాకుండా కరీంనగర్లోని ప్రతిమా హాస్పిటల్, మెడికల్ కాలేజ్, అదేవిధంగా యశోద హాస్పిటల్, డాక్టర్ దీన్ దయాళ్ గారు, ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో వివిధ సంస్థల సహకారం తీసుకుని కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. Jagityal జిల్లా పరిధిలో ఏనాడు ఒక అంబులెన్స్ కూడా లేని కాలంలో అప్పుడు డాక్టర్ జగన్మోహన్ రావు గారు ఒక అంబులెన్స్ గురించి దాదాపు 2000 సంవత్సరం అంటే 20 సంవత్సరాల క్రితం ఉచితంగా ప్రజలకు అందించడం జరిగింది. దాదాపు ఒక 10 సంవత్సరాలు వారి అంబులెన్సులు ఒకటి పాడైతే ఒకటి కూడా కొనుక్కొని ఒక 2 సార్లు వరకు కంటిన్యూస్ నడిపినాం. ఆ తర్వాత 108 వచ్చిన తర్వాత దాన్ని కొంత స్లో చేయడం జరిగింది. మరి నాడు బ్లడ్ బ్యాంక్ విషయానికి వస్తే మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పడిన బ్లడ్ బ్యాంక్ గతంలో ఇండియన్ రెడ్ క్రాస్ శాంక్షన్ అయ్యి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ దాన్ని ముఖ్యంగా ప్రభుత్వం తీసుకొని అత్యాధునిక పరికరాలు కూడా, అంటే ప్యాకెట్ సెల్స్ అవన్నీ ఇవ్వడానికి, అంటే సెల్స్ సెపరేట్ చేసి, అంతకుముందు రక్తం అంటే మొత్తం కూడా ఒకరికి ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా దాన్ని కొన్ని కణాలను విభజించి ఒకరు రక్తదానం చేస్తే అది ముగ్గురు నలుగురు కూడా అవసరమైతే ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమం మన ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతూ ఉంది. చాలామందికి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. మామూలు ఒక యాక్సిడెంట్ అయితేనే రక్తదానము, ఆపరేషన్ అయినప్పుడు అనుకుంటారు. చిన్న పిల్లలకు తలసీమియా అనే వ్యాధి వస్తుంది.
అలాంటి పిల్లలకు కూడా ఇవాళ మీరు ఇచ్చే రక్తం ఆ కణాలు వాళ్ళకి పనికొస్తాయి. నేను నిజంగా ఇవాళ రక్తదానం చేయడానికి వచ్చిన మా యువకులందరూ కూడా ధన్యులు అని చెప్పుకోవచ్చు. మా మిత్రుడు మంచాల కృష్ణ గారు గారి బర్త్డే సందర్భంగా వారికి నా హృదయపూర్వకంగా నా మిత్రుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇవాళ వారి పుట్టినరోజు. మంచాల కృష్ణ గారు కూడా ఒక ప్రముఖ వ్యాపారవేత్త, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మేము ఈ ఫంక్షన్ హాల్ అడిగినా కానీ దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళ స్థలం ఉండే ఎన్నో క్యాంపులు చేసినాం. ఆర్థికంగా డబ్బులు ఎవరైనా ఇవ్వచ్చు, సమయం ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. ఇవాళ మా రోటరీ క్లబ్ సభ్యులు అందరం కూడా మేము గర్వంగా చెప్పుకుంటాం, ఖచ్చితంగా మా విలువైన సమయాన్ని కూడా ఇవాళ ఇస్తూ ఉన్నాం. దాంట్లో మనకి ఇప్పుడున్న వేదిక ఉన్న అందరూ కూడా పని ఉన్న వాళ్ళే. మా చారి గారు కానీ, సీనన్న కానీ, కృష్ణ గారు, నరసింహారెడ్డి సార్, నరసింహారెడ్డి గారు సార్ ఇప్పుడు కూడా కాలేజ్ ఉంది నడపడానికి, అంతా బిజీ. అశోక్ గారు పెద్ద ఏజెన్సీ అయినా అందరూ కూడా సమయం ఇస్తున్నారు, విలువైన సమయాన్ని. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్ననే ధర్మాజిపేట తాట్లవాయికి చెందిన ఒక గిరిజన బాలుడు వచ్చాడు. వస్తే పరిస్థితి ఏంటంటే అంతకుముందు చాలా రోజుల నుంచి తలసీమియా వ్యాధితో బాధపడుతుంది చిన్న 8 సంవత్సరాల అబ్బాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి కరీంనగర్కి వెళ్ళి రక్తం ఎక్కించుకొని రావాలి. ఈ కరోనా మహమ్మారి వల్ల ప్రపంచం అంతా అతలాకుతలం అవుతుంది. అట్లనే క్యాంపులు ఇవన్నీ రక్తదానం చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. నిన్న వచ్చి నన్ను కలిసి కలవగానే ఇమీడియట్గా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మాట్లాడినాం. ఇక్కడ కూడా స్టార్ట్ చేసిండ్రు తలసీమియా వ్యాధికి మా వైద్యులు ట్రీట్మెంట్ ఇవ్వడం. అంటే Jagityal పట్టణ ఆసుపత్రిలో ఒకప్పుడు ఒక పిల్లల డాక్టర్ ఉన్న రోజులు లేవు, ఇప్పుడు ముగ్గురు పిల్లల డాక్టర్లు ఉండి ఏదో మామూలు ట్రీట్మెంటే కాకుండా తలసీమియా లాంటి వ్యాధి కూడా ఇలా రక్త మార్పిడి చేయడం, మందులు ఇవ్వడం జరుగుతుంది Jagityal ప్రభుత్వ ఆసుపత్రిలో అని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యువకులు ఏదైతే రక్తదానం చేస్తారో అలాంటి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి అవసరం పడుతుందో ఇది ఉపయోగపడుతుంది. అన్ని దానాలు గొప్పయే, అన్నదానం, నేత్రదానం, ఇంకే దానం, కానీ రక్తదానం డెఫినెట్గా అన్నిటికంటే గొప్పది. అప్పటికప్పుడు ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది. ఒక నిండు గర్భిణి ప్రసూతి అయ్యే సందర్భంలో ఎంతో మందికి రక్తస్రావం అవుతూ ఉంటుంది, యాక్సిడెంట్ల సమయంలో అవుతూ ఉంటుంది. ఈ రకంగా కొంతమందికి రక్తహీనత జబ్బులు ఉంటాయి. అప్పటికప్పుడు ప్రాణాలు కాపాడేది ఈ రక్తం. ఇట్లాంటి రక్తాన్ని ఎలాగూ 100 మ్యాక్సిమం మిత్రుడు చెప్పినట్టు కొన్ని రోజుల నుంచి, నెలల నుంచి 120 రోజులకైతే ఏ కణం ఉండదు, వాళ్ళు ఏముండదు. అంటే అందుకే ప్రతి 3 నుంచి 4 నెలలకు ఒకసారి ఆరోగ్యవంతులైన యువకులు, యువతులు ఎవరైనా కానీ వచ్చి రక్తదానం చేస్తే, అవసరం ఉన్నప్పుడు చేస్తే చాలా ఒక మనిషిని బతికించిన వాళ్ళు అవుతారు. ఇవాళ డిసెంబర్ 3 నాడు ఈనాడు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. కోయిన్సిడెంటల్గా మిత్రుడు మంచాల కృష్ణ గారి కూడా పుట్టినదినం, వారు కూడా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. వారి సిబ్బంది కూడా ఇది తెలిసి వచ్చారు. అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా సందీప్ 15వసారి ఇస్తున్నందుకు తను ప్రత్యేకంగా నా శుభాభివందనాలు తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.